హాయ్ ఫ్రెండ్స్, ఈ శ్రావణంలో అమ్మవారి పూజలు చేయలేకపోయినా వన్ ప్లస్ వన్ ఆఫర్లో daily waer సారీస్ అయితే తీసుకున్నానండి. వైజాగ్ కళామందిర్లో తీసుకున్నాను. Five fifty rupees. Two sarees అయితే లెవెన్ హండ్రెడ్, ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉంటున్నాయి. ఇంక ఈ శారీ వచ్చేసి మొత్తం పింక్ కలరు, ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇలా బుట్టా వచ్చింది. చిన్న బార్డర్స్ వచ్చినవే తీసుకున్నాను. చాలా స్మూత్గా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీనే. చిన్న బార్డర్ వచ్చి బార్డర్ కలరు బ్లౌజ్ పీస్ వచ్చింది. నాకు ఇలా స్మూత్గా చాలా మెత్తగా ఇలా ఉంటేనే బాగా నచ్చుతాయి. అందుకనే ఎక్కువగా ఈ ఆషాఢం శ్రావణంలో ఆఫర్స్లోనే ఎక్కువగా తీసుకుంటాను. ఇది బార్డర్ కలరు బ్లౌజ్ పీస్ వచ్చింది. చిన్న చిన్న లైన్స్ వచ్చాయండి. నాకైతే సూపరే నచ్చాయి. ఆ మూడు కూడా ఫైవ్ ఫిఫ్టీ అని చెప్పాను కదా. ఇది వచ్చేసి అమ్మ పెట్టింది ఈ పట్టు టైప్ శారీ అనమాట. ఈ శారీ కాస్ట్ అయితే నాకు తెలియదు, చాలా బాగుంది. ఈ పట్టుని ఏమంటారు అనేది కూడా తెలీదు. ఇన్ కేస్ మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రెడ్ కలర్ అంచు, పైట చెంగు, రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. శారీస్ తీసుకున్నప్పుడు లైనింగ్ పీసులు కూడా తెచ్చేసుకుంటాను. టైలర్స్ అయితే ఏ వేస్తారో ఏంటో అనేది తెలియదు కదా, అందుకు.